దేశ ప్రజల్లో స్ఫూర్తిని నింపే ప్రధానమంత్రి మన్ కీ బాత్ నూట ఇరవై మూడవ సంచికను ప్రకాశం జిల్లా వాసులు ఎంతో ఉత్సాహంగా తిలకించారు. ఒంగోలు సుజాత నగర్లోని గృహిణి గౌతమి గృహంలో పలువురు ఔత్సాహికులు, బీజేపీ కార్యకర్తలు, నాయకులు మన్ కీ బాత్ కార్యక్రమాన్ని ఆసక్తిగా తిలకించారు. ఈ సందర్భముగా చక్రవర్తి గారు మాట్లాడుతూ, ఈ మన్ కీ బాత్ని అందరు కుటుంబాలతో నా కుటుంబం చూడటం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ముఖ్యంగా పట్టు పరిశ్రమ, దాని నుంచి వచ్చే అద్భుతమైన క్లాత్ ఇవన్నీ కూడా చెప్పడం జరిగిందని అన్నారు. ఇక్కడ మనము ఏమి చేసినా జీవరాశులకి మనము ఇబ్బంది పెట్టకూడదని అన్నారు. రాజరాజేశ్వరి మాట్లాడుతూ, మన్ కీ బాత్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రస్తావించే ప్రతి అంశం తమకు ఎంతో స్ఫూర్తిని నింపుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కళ్యాణ చక్రవర్తి, కరస్పాండెంట్ క్విజ్ ఇంజనీరింగ్ కళాశాల ఒంగోలు, P Kiran, P nine M D, Jaggam Srinivasarao, B J P Prakasam జిల్లా అధ్యక్షుడు రాజరాజేశ్వరి, గౌతమి తదితరులు పాల్గొన్నారు.
ఇది కేవలం ఒక టోర్నమెంట్ మాత్రమే కాదు, ఇది
ఐదు నుంచి ఏడేళ్లకు పూర్వమే మొదలైంది. ఈ దౌర్జన్యం చరమాంకానికి చేరుకున్నది గత రెండేళ్లుగానే. ఎమర్
ప్రతిబింబం. రాబోయే కాలం ఇంకా మెరుగ్గా ఉంటుందని, ప్రతి అడుగులోనూ భారతదేశం మరింత బలంగా మారుతుందని. భోజనంలో పది శాతం నూనెను తగ్గించుకోండి, ఊబకాయాన్ని తగ్గించుకోండి. మీరు ఫిట్గా ఉంటేనే జీవితంలో బాగా సూపర్ హిట్ అవ్వగలరు. ప్రత్యేకతలు ఇందులో ఉన్నాయి. ఈ సిల్క్లోని అతి ప్రత్యేకమైన విషయం, మనం అప్పుడప్పుడు దేశంలోని అటువంటి ప్రత్యేకమైన ఉత్పాదనల గురించి మన్ కీ బాత్ లో మాట్లాడుకుంటాం. అటువంటి ఒక ఉత్పాదనే మేఘాలయకు చెందిన అటల్ గారు కూడా తన బాణీలో చెప్పినది మనం తప్పకుండా వినాలి.
రాజరాజేశ్వరి, సుజాత నగర్ మూడో లైన్. నేను ఒక హై స్కూల్లో స్కూల్ అసిస్టెంట్గా పనిచేసి రిటైర్ అయ్యాను. ఇవాళ ప్రధానమంత్రి గారి మన్ కీ బాత్ ప్రోగ్రామ్కి ఇక్కడ వరలక్ష్మి గారి ఈ గృహంలో ఏర్పాటు చేసిన దానికి ఇప్పుడు దాకా మేము టీవీలో వీక్షించాము. చాలా మంచి మంచి విషయాలని తెలుసుకోవడం జరిగింది. ఆల్రెడీ మేము చూస్తూ ఉంటాం, కానీ ఇవాళ దగ్గరగా కుటుంబ సభ్యులు లాగా ఒక ఫ్యామిలీ లాగా చూడటం జరిగింది. ఒకటి ఫస్ట్ ఏంటంటే ట్రకోమా, అన్ని అవయవాల్లోకి కన్ను చాలా ప్రధానమైంది కాబట్టి ట్రకోమా అనేది దాని గురించి ట్రీట్మెంట్ మన దేశంలో లేకుండా చేయడం అనేది మన ప్రధానమంత్రి గారి ఉద్దేశంలో జరిగింది. రెండోది యోగా కార్యక్రమాలు. జూన్ ఇరవై ఒకటిన ప్రపంచం మొత్తం పదకొండవ యోగా కార్యక్రమాలు జరిగినాయి. తర్వాత దానికి మన ప్రధాని, గౌరవ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు విశాఖపట్నం రావడం జరిగింది. దానికి చంద్రబాబు నాయుడు గారంతా చాలా మన వాళ్ళంతా బాగా ఇన్స్పిరేషన్ ఇచ్చారు. మేమందరం కూడా మా ఒంగోలు పట్టణంలో అందరం కూడా యోగా కార్యక్రమాలు జరిపించాము.
ఓకే, నా పేరు కిరణ్. ఈరోజు మన్ కీ బాత్ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ సంబంధించి ఈ కార్యక్రమంలో ఆ, ఇప్పుడు కొత్తగా ఏంటంటే కుటుంబ సభ్యులతో కలిసి ఈ ప్రోగ్రామ్ని వీక్షించటం. సో దీన్ని చూసి ఎవరైతే ఈ వీ- వీక్షిస్తున్నారో ఈ మన్ కీ బాత్ని, వీటిలో రకరకాల ఇన్స్పైర్గా ఉన్నటువంటి ఆ, జనాల్ని వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ కార్యక్రమాలన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. వాటిని చూసి మనం కూడా మనం సొంతగా ఏదైనా చేసి మన మన ఊరికి, మన రాష్ట్రానికి, మన దేశానికి ఉపయోగపడే విధంగా ఒక కార్యక్రమాన్ని ఓన్గా చేసి వాళ్ళు డెవలప్ అవుతారనే ఉద్దేశంతో ఈ మన్ కీ బాత్ ప్రోగ్రామ్ మన ప్రధానమంత్రి గారు స్టార్ట్ చేయడం జరిగింది. సో దీన్ని అందరూ ఎవ్రీ టైం ఒక్కొక్క ఒక్కొక్క ఫ్యామిలీ మెంబర్స్ అందరూ గ్యాదర్ అయ్యి చూసి దాన్ని ఇన్స్పైర్ అయ్యి ఒక మంచి కార్యక్రమంగా తీసుకెళ్లాలని కోరుకుంటా ఉన్నాను.
నమస్కారం, నా పేరు గౌతమి, సుజాత నగర్ థర్డ్ లైన్. ఈరోజు మా ఇంట్లో మన్ కీ బాత్ కార్యక్రమాన్ని జరుపు జరుపుకోవడం జరుగుతుంది. దానికి కుటుంబ సభ్యులు, ఫ్రెండ్స్ అందరం కలిసి క్విజ్ కాలేజ్ కరెస్పాండెంట్ కళ్యాణ్ చక్రవర్తి గారు అందరూ హాజరయ్యారు. అందరం కలిసి ఆ మన్ కీ బాత్ ప్రోగ్రామ్ని వీక్షించడం జరిగింది. దానిలో వివిధ రంగాల్లో ఎలా డెవలప్మెంట్ జరుగుతుంది, అన్ని వేరు వేరు రాష్ట్రాల్లో ఒక్కొక్కళ్ళు వాళ్ళు చేసిన అభివృద్ధి గురించి అన్నీ చెప్పడం జరిగింది. అందరం కలిసి వీక్షించాం. దీనివల్ల మనం ఇంకా చాలా నేర్చుకొని మన మన రాష్ట్రంలో, మన ప్లేస్లో కూడా ఇంకా డెవలప్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి, దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని వెళ్ళాలి అని అందరినీ కోరుకుంటున్నాను. పుట్టగొడుగుల పెంపకం కానీ, చెట్లు పెంచడం కానీ, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఒక్కొక్కరికి ఏది అందుబాటులో ఉండి ఏది అవకాశం ఉంటుందో వాళ్ళు ఆ రంగంలోకి వెళ్ళి వాళ్ళ వంతు వాళ్ళు సాయం చేస్తారు, చే నేర్చుకోవాలి అనేసి చాలా విషయాలు తెలుసుకోవచ్చు.
అందరికీ నమస్కారం అండి. మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి చాలా ఇష్టమైన కార్యక్రమం ఇది, మన్ కీ బాత్. ఈ మన్ కీ బాత్ ద్వారా ప్రజల్లో ఒక అవగాహన కల్పించడం ఆయన ఉద్దేశం. మొట్టమొదట అందరి కుటుంబాలతో నా కుటుంబం లాగా నేను కూర్చొని అందరితో చూడటం అద్భుతంగా ఉంది, సంతోషంగా ఉంది, అది చెప్పాలి. ఈ కార్యక్రమంలో భాగంగా మన నరేంద్ర మోడీ గారు అటు వాతావరణం, పర్యావరణ వాతావరణం గురించి చెప్పారు, దాని ఇంపార్టెన్స్ గురించి చెప్పారు. అలాగే పట్టు పురుగులు, వాటిని ఆ జీవ జీవరాశుల్ని ఇబ్బంది పెట్టకుండా వచ్చే పట్టు పరిశ్రమ, దాని నుంచి వచ్చే అద్భుతమైన క్లాత్, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. సో అది అందరికీ కూడా ఇన్స్పిరేషన్. ఇక్కడ మనం ఏం పెంచినా జీవరాశుల్ని మనం ఇబ్బంది పెట్టకూడదు అనే దాంట్లో మెసేజ్ వచ్చింది. అలాగే ఉన్న అవకాశాలు దేశంలో ఎలా తీసుకోవచ్చు అనే దాని మీద కూడా వచ్చింది. ఇంకా ఎమర్జెన్సీ, చీకటి కోణం, ఆ విషయం గురించి చెప్పడం జరిగింది. తద్వారా ఫ్యూచర్లో ఇలాంటి ఒడిదుడుకులు వచ్చినా, ఎమర్జెన్సీ లాంటి సిచ్యువేషన్స్ వచ్చినా ఎలా ధీటుగా ఎదుర్కోవాలి అనే ఆత్మస్థైర్యాన్ని జనాలకి నింపే ఉద్దేశంతో ఇది జరిగింది. అలాంటి కార్యక్రమాలు ఎన్నో వికసిత భారత్లో, సస్టైనబుల్ నేషన్లో నేను చెప్పిన ఇందాక చెప్పిన కోణాలన్నింటిలో కూడా జరుగుతున్న అభివృద్ధి ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. మన ప్రీతమ ప్రధానమంత్రి గారు తను రెండు వేల పద్నాలుగు ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కూడా క్రమం తప్పకుండా ఒక ప్రధానమంత్రి హోదాలో చివరి నెల చివరి రోజు నెలలో చివరి ఆదివారం ఉన్నటువంటి లో మన్ కీ బాత్ కార్యక్రమం దాదాపుగా ఇప్పుడు ఈరోజు ప్రధానంగా నరేంద్ర మోడీ గారు మాట్లాడిన మాటలు అంటే చాలా ఇన్స్పైరింగ్గా ఉన్నాయి. గుజరాత్లో ఏదైతే ఉందో గుజరాత్ మొక్కల పెంపకం ఈ నెలలో మనకి రెండు కార్యక్రమాలు ముఖ్యంగా ప్రధానంగా జరిగినవి ప్రపంచ పర్యావరణ దినోత్సవం, యోగా దినోత్సవం. ప్రపంచ పర్యావరణ తీసుకున్నట్లయితే ప్రతి ఇంటికి కూడా తల్లి కోసం ఒక మొక్కను నినాదంతో జరుగుతూ ఉంది. అలానే పర్యావరణంలో భాగంగానే గుజరాత్లో ఆపరేషన్ సింధూర్ మొక్కల్ని ఒక గార్డెన్లా పెంచేసి ఒక దాని ఒక సెంటిమెంట్గా ఒక ఇన్స్పిరేషన్గా చేసి మొక్కల్ని నాటి ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ రకంగా నరేంద్ర మోడీ గారు అనేకమైన కార్యక్రమాలు తీసుకుంటూ ప్రజల్లోకి వెళ్తున్నారు చెప్పేసి వాళ్ళకి ఈ విషయం తెలియజేస్తూ ఉన్నాను.